వానాకాలం సాగుకి అవసరమైన విత్తనాల్ని రైతులకు అందుబాటులో ఉంచడానికి రాష్ట్ర వ్యాప్తంగా విత్తన మేళా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు రూపొందించిన విత్తన వంగడాల్ని ప్రదర్శించారు. విత్తన రకాల్ని విక్రయానికి అందుబాటులో ఉంచడంతో పాటు పంటల సమగ్ర సమాచారం గురించి రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తలు అవగాహన కల్పించారు. రాష్ట్రంలో నిర్వహించిన విత్తన మేళా కార్యక్రమాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విత్తన మేళాను రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ డాక్టర్ బి గోపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వానాకాలం సాగుకు అవసరమైన విత్తనాలు, ఎరువుల్ని పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఇప్పటికే రాష్ట్రంలో పచ్చిరొట్ట విత్తనాల పంపిణీ ముమ్మరంగా సాగుతోందని వివరించారు. నకిలీ విత్తనాలను అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
ఎక్కడ కూడా సీడ్ కొరత లేకుండా ఆల్రెడీ మన ప్లానింగ్ చేసుకో అండ్ జిల్లా లెవెల్లో అధికారులకి, వ్యవసాయ శాఖ అధికారులకి కూడా వాళ్ళు జిల్లాలో ఉపయోగం అయ్యే వెరైటీస్ని అందుబాటులో పెట్టాలని కూడా ఆదేశాలు ఉండాలి. సో ఈ సంవత్సరం మనకి విత్తనం కావచ్చు, అదేవిధంగా ఫెర్టిలైజర్లో కూడా ఎలాంటి కొరత ఉండకూడదు, ఉండకుండా చూసుకునే బాధ్యత మన వ్యవసాయ శాఖ తీసుకుంటుంది. దానికి తగినట్టు కార్యాచరణలు కూడా చేయడం జరుగుతుంది.
జగిత్యాల జిల్లా పొలాసాలోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో విత్తన మేళా 2024 కార్యక్రమం నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్కు చెందిన దాదాపు 2000 మంది రైతులు పాల్గొని విత్తనాల్ని కొనుగోలు చేశారు. పొలాసాలోని వ్యవసాయ శాస్త్రవేత్తలు రూపొందించిన వరి విత్తనాలకు మంచి డిమాండ్ ఏర్పడింది. ఈ సందర్భంగా సహ పరిశోధన సంచాలకులు డాక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ మేళా ద్వారా 5 రకాల వరి విత్తనాల్ని రైతులకు అందిస్తున్నట్లు చెప్పారు. పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో విత్తనాల వల్ల రైతులకు మంచి దిగుబడి వస్తుందని చెప్పారు.
ఇప్పుడు మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో దొరికే విత్తనాలు ఏంటంటే మనకు నాణ్యతతో కూడినటువంటి ఉంటాయి. ఈ రకాలను తీసుకెళ్లిన రైతులు ఏంటంటే మళ్ళీ ప్రతి సంవత్సరాలు అయితే జూన్ 10 జూన్ 25 వరకు, మరియు స్వల్పకాలిక రకాలు అయితే జూన్ లాస్ట్ నుంచి జూలైలో 15 వరకు కూడా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
కరీంనగర్ పరిశోధనా స్థానం క్షేత్ర ఆవరణలో విత్తన మేళా, విత్తన ప్రదర్శన కార్యక్రమంతో పాటు రైతులకు విత్తనాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ మేళాకు కరీంనగర్తో పాటు సిరిసిల్ల, పెద్దపల్లి జిల్లాల నుంచి
విత్తుకున్నట్టయితే అతి తక్కువ కాలంలో మంచి దిగుబడిని కూడా పొందవచ్చు పంట అనుకూలంగా. అయితే ఇంకొకటి, వ్యవసాయ పరిశోధన స్థానంలో ఈ మొక్కజొన్న విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా కంది పంటలో WRG 255.
Mahabubabad జిల్లా మల్యాల్లోని కృషి విజ్ఞాన కేంద్రంలో విత్తన మేళా కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ మాలతి ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు చర్చాగోష్ఠిలో రైతులు పాల్గొని పంటల ఎంపికపై సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ విత్తన మేళా కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. వర్షాకాలంలో సాగు చేయదగ్గ పంటల ఎంపిక, సమగ్ర యాజమాన్య విధానాలను శాస్త్రవేత్తలు రైతులకు వివరించారు.